PRAJAA TV Telugu news.
గత సంవత్సరం అక్టోబర్ నెల 5వ తేదీ మధ్యాహ్నం కోట వీధిలో మార్కెట్లో జరిగినటువంటి 3 lakhs Venkatesh Naidu అనే వ్యక్తి దగ్గర శ్రీనివాస్ నాయుడు అనే వ్యక్తి భార్యాభర్త ఇద్దరు ఎస్బీఐలో అమౌంట్ని డ్రా చేసుకొని వాళ్ళు టూ వీలర్లో సైడ్ బ్యాగ్ నందు పెట్టినటువంటి 3 ల్యాక్స్ని అక్టోబర్ నెల 24వ సంవత్సరం 5వ తేదీ మధ్యాహ్నం కోట వీధిలో సుమారు 1:30 గంటలప్పుడు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు దొంగలించడం జరిగినట్లు మనకు సీసీ ఫుటేజ్ ద్వారా దానిలో భాగంగా అప్పటి నుండి మేము వాళ్ళ గురించి వెతుకుతూ ఉంటే రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం 12 గంటలప్పుడు నార్పల క్రాస్ దగ్గర వారిద్దరూ ఉన్నారని సమాచారం అందుకొని ఎస్ఐ సాగరు తర్వాత నార్పల సిబ్బంది అక్కడ ఇమ్మీడియట్గా సమాచారం అందిన వెంటనే నార్పల క్రాస్లో ఉన్నటువంటి వారిద్దరిని కూడా అదుపులో తీసుకొని వారి దగ్గర నుండి 1,50,000 రూపాయలని నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళని విచారించగా మిగతా సొమ్ము వారి యొక్క చెడు అలవాటుకు లోనై వారు చెడు వ్యసనాలకి బానిసై తాగుడికి తర్వాత అతనికి ఉన్న దురలవాట్లకు అన్నిటికీ ఖర్చు చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. అతని పేరు ఎరుకుల బండి చిన్న, తండ్రి వెంకటేష్. ఇతని సొంత ఊరు డోను చిగురుమానపేట వీధిలో ఉంటాడు. తర్వాత ఇంకొక జూనియర్లు కూడా ఉన్నాడు. అతని కూడా ఇతనికి వరుసకు కుమారుడు వరుస అవుతాడు. సో వీళ్ళిద్దరు కలిసి ఆ రోజు చేసినట్లు మనకు సీసీ ఫుటేజ్ ద్వారా నిర్ధారించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అతన్ని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ కేసు విషయంలో ఎస్ఐ గారు అయితేనేమి వాళ్ళ సిబ్బంది అయితేనేమి ఎంతో ఎఫర్ట్ చేసి ఈరోజు చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. అందుకను మా అధికారులకు ఎస్ఐ సాగరు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది వారందరికీ కూడా రివార్డు రోల్ నిమిత్తము మా డిఎస్పి గారికి, ఎస్పీ గారికి వాళ్లకు ప్రశంసా పత్రం గురించి నివేదిక అందించడం జరుగుతుంది. ప్రజలకి సమ్మర్ ఇప్పుడు ఇంకా ఎక్కువ దొంగతనాలు జరగడానికి ఆస్కారం ఉంది టౌన్లో. డే టైం, ఎందుకంటే నైటు ఈ ఎక్కువ సమ్మర్ కాబట్టి అందరూ డోర్లు వేసుకోకుండా బయట ఆరు బయట నిద్రించడము, లేదంటే మిద్దెల బయట పడుకోవడం జరుగుతుంది. అటువంటి సమయంలో ఒక్కోసారి తలుపులు వేసుకోకుండా తలుపులు తెరిచి కూడా కొంతమంది గాలి రావాలని అట్లే పడుకోవడం జరుగుతుంది. ఎక్కువ దొంగతనం జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా డోర్లు లాక్ చేసుకొని, ఒకవేళ మిద్దెల మీద పడుకున్నా బయట ఆరు బయట పండుకున్నా డోర్లు లాక్ చేసినామా లేదని క్రాస్ చెక్ చేసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పబ్లిక్ అందరినీ, ప్రజలందరినీ కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా ఈ ముద్దాయిలను అరెస్ట్ చేయడానికి ముఖ్యంగా మనకు సహకరించింది సీసీ కెమెరాలు. ఈ సీసీ కెమెరాలు చాలా ఇంపార్టెంట్. టౌన్లో కూడా వీలైనంత వరకు మ్యాక్సిమం చాలామంది దాతల నుంచి సేకరించి అక్కడక్కడ మెయిన్ మెయిన్ కూడల్లో సీసీ కెమెరాలు, ఇంకా కొంతమంది కూడా వారి వారి ఇండ్ల దగ్గర లేకుంటే బిజినెస్ పీపుల్ అయితే వారి షాపుల దగ్గర కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలని మన మీడియా సోదరుల ద్వారా అందరి ప్రజలకు, నార్పల టౌన్లో ఉన్నటువంటి మండల ప్రజలందరికీ, టౌన్లో ఉన్న ప్రజలందరికీ ముఖ్యంగా మీ ద్వారా విన్నవించుకుంటున్నాము. Thank you.
మనకి ఏమైనా కేసులు నమోదయ్యాయి?
మనకు తెలిసి వీరి మీద గత మేము వాళ్ళకున్న ఆధార్ నెంబర్తో వెరిఫై చేస్తే ఎక్కడ కేసులు నమోదవుతా కనపడలేదు. ఇప్పుడు మొట్టమొదటి కేసు ఇది. మనకు వారికి ఉన్నటువంటి ఆధార్ నెంబర్లతో ఆన్లైన్లో చూస్తే ఎటువంటి ఆధారాలు లేవు ఎక్కడ నమోదైనట్లు. ఇది ఫస్ట్ కేసు.
సార్.
అదే నేను ఇందాక చెప్పినట్లు ఎవరైనా కానీ అప్రమత్తంగా, అంటే బ్యాంకులు మెయిన్ ఎప్పుడైనా కరెక్ట్ ఏదైనా డబ్బులు తీసుకుపోయేటప్పుడు ఏమరపాటుగా ఉండకోకుండా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుచున్నాం. ఆ రోజు కూడా అతని శ్రీనివాసులు నాయుడు బ్యాగ్ సైడ్ జిప్లో పెట్టి సైడ్ కవర్లో ఉన్న బండికి పెట్టి భార్యాభర్త ఇద్దరు పర్చేసింగ్ అని వేరే షాపుకు పోవడం జరిగింది. దగ్గర దగ్గర ఒక 10-15 అడుగుల దూరంలో ఆ బండిని నిలబెట్టడం జరిగింది. అక్కడ ఎవరు కాపలా లేరు. కనీసం భార్యాభర్త అని ఎవరైనా దగ్గర ఉంటే ఆ దొంగతనం ఆ రోజు జరగకపోయిందేమో. వాళ్ళ యొక్క అజాగ్రత్త వల్లనే అట్లా జరిగింది. దయచేసి ఎవరైనా కానీ అట్లా గోల్డ్ కానీ బంగారు కానీ కుదబెట్టి లేకుంటే బ్యాంకుల దగ్గర వచ్చినప్పుడు వాళ్ళ డబ్బు జాగ్రత్తగా పెట్టుకొని అవసరమైతే వాళ్ళ నైబర్స్ లేకుంటే అన్న తమ్ముడు ఎవరో బ్లడ్ రిలేషన్ని వాళ్ళకు దగ్గర పెట్టుకొని ఒక ఎస్కాట్ కానీ లేకుంటే వాళ్ళు అనుసరించేటట్టు ఉంటే మంచిదని మా యొక్క విజ్ఞప్తి. ఎవరు కానీ ఏమరపాటుగా ఉండకూడదు. ఎక్కువ లేడీస్ సాయంత్రం పూట, పొద్దున పూట ముగ్గులు వేయడానికైనా ఆరు బయట తిరుగుతుంటారు. ఈ మధ్యకాలంలో చైన్ స్నాచింగ్స్ కూడా ఇక్కడే కాదు, చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే దీనికి అంత కారణము చాలామంది యువత తప్పుదోవ పట్టి చెడు అలవాట్లకు, దురలవాట్లకు లోనై ఆన్లైన్ బెట్టింగ్ అని, క్రికెట్ బెట్టింగ్ అని, మట్కా అని, చెడు వ్యసనాలకు లోనై చాలామంది యువత కూడా ఈజీ మార్గంలో డబ్బులు సంపాదించాలా అనే ఆలోచనలో భాగంగా ఈజీగా డబ్బు పెట్టుబడి ఏది ఇది లేకుండా, శ్రమతో కూడుకున్నది కాకుండా విత్ ఇన్ ఏదన్నా స్నాచింగ్స్ లేకుంటే దొంగతనాలు చేస్తే ఈజీగా మనీ దొంగిలించవచ్చు, మనీ వస్తుంది అనే ఉద్దేశంతో అది ఈజీ మార్గం ఎంచుకొని కొంతమంది యువత, అందరు కాదు, కొంతమంది యువత చెడు దావన నడుస్తూ చాలామంది కూడా కేసులు పెడతా ఉన్నాము. కొంతమంది తల్లిదండ్రుల యొక్క కౌన్సిలింగ్ లేక, తల్లిదండ్రుల యొక్క జాగ్రత్తలు తీసుకోకపోవడంతో కొంతమంది పిల్లలు చదువుకొని కూడా చెడు వ్యసనాలకి లోనై ఇట్లా.